విశ్వ ప్రేమాత్మ స్వరూపులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు మహా అద్భుతమైనటువంటి పరమ గురువులు, జగద్గురువులు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క అనంతమైనటువంటి దివ్య జ్ఞానాన్ని గురించి మనం తెలుసుకుందాము. వారు కాళికాంబ, హంస కాళికాంబ అనే ఒక అద్భుతమైనటువంటి సత్యాన్ని మనకి ప్రపంచానికి పరిచయం చేశారు. మహాత్ముల యొక్క, జగద్గురువుల యొక్క ఆ దివ్య జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే శ్వాస మీద ధ్యాస తప్ప వేరే మార్గమే లేదు. ఎందుకంటే పద్యాలు వాటి యొక్క అంతరార్థాలను తెలుసుకోవాలంటే ధ్యానము అంటే ఆత్మపరంగా ఆత్మజ్ఞానికే అది అవగాహన అవుతుంది. ఆత్మజ్ఞాని కావాలంటే ముందు ధ్యానం చేయాలి. శాకాహారము ధ్యానిగా మారినప్పుడు మాత్రమే ఆత్మ అనుభవాలను మనం అనుభూతి పొందుతాము. అలాగే ఈరోజు ఎంతో అద్భుతమైనటువంటి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దివ్య జ్ఞాన సందేశంలో మరి ఈరోజు ఒక అద్భుతమైనది తెలుసుకుందాం. మనుషులందరిలో కూడా ఎలా ఉండాలి, మానవులు ఏ విధంగా ఉంటే ఆ బంధ విముక్తులు అవుతారని ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్తున్నారు. ద్వేషమింతలేక వేషము పసలేక, ద్వేషమింతలేక వేషము పసలేక, శత్రుమిత్రులందు సమతగల్గి, శత్రుమిత్రులందు సమతగల్గి బంధముక్తుడగుట భక్త లక్షణములు కాళికాంబ హంస కాళికాంబ. వేషమింతలేక వేషము పసలేక శత్రుమిత్రులందు సమతగల్గి బంధముక్తుడగుట బంధముక్తుడగుట భక్త లక్షణములు కాళికాంబ హంస కాళికాంబ. సకల జీవులందు ఆత్మశక్తివై శ్వాస రూపములో సంచరిస్తున్న ఓ హంసగా సంచరిస్తున్న ఓ కాళీమాత, ఓ మానవ, ఓ సమస్త జీవులారా, సమస్త ప్రాణికోటిలారా మీరు వినండి అంటూ ఏ మాత్రము ద్వేషము లేకుండా శత్రువులను గాని మిత్రులు గాని సమానంగా చూడగలిగిన నాడే బంధము బంధాల నుండి విముక్తి పొందగలుగుతాడు. వాడే యోగి, వాడే పరిపూర్ణమైనటువంటి మానవుడు. ఎంత అద్భుతంగా చెప్పారు. ఏ ఒక్కరి మీద కూడా ఏమాత్రము ద్వేషము లేక శత్రువులను గాని మిత్రులు గాని సమానంగా చూడగలిగిన స్థితి ఎప్పుడైతే వస్తుందో వాడు బంధ విముక్తుడు అవుతాడు అని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్తున్నారు. కాబట్టి మనం కూడా ప్రతి ప్రతి ఒక్కరి పట్ల కూడా మిత్రత్వంతో ఏ రకమైనటువంటి ద్వేషము లేకుండా, శత్రువుల పట్ల, బంధువుల పట్ల, మిత్రుల పట్ల ఏ రకమైనటువంటి ద్వేషము లేకుండా పరిపూర్ణమైనటువంటి ప్రేమ, కరుణ, దయ కలిగి సమస్త ప్రాణుల పట్ల, సమస్త సర్వ మానవుల పట్ల, సమస్తం పట్ల మరి ఆ హృదయ ప్రేమను కలిగి మనము జీవిద్దాం. మనం కూడా ప్రతి ఒక్కరికి మరి స్ఫూర్తిదాయకమైనటువంటి జీవితాన్ని మనం ఆచరించి మరి బోధించినప్పుడే మనకు దానికి విలువ ఉంటుంది. కాబట్టి అలాంటి అద్భుతమైనటువంటి ఆ పరమ జ్ఞానాన్ని అందించినటువంటి ఆ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దివ్య పాద పద్మాలకు శిరస్సు వంచి అనంత కోటి ఆత్మ ప్రణామములు తెలియపరుచుకుంటున్నాను. నమస్తే, నమస్తే. మరొకసారి మరో పద్యంతో కలుద్దాం. Thank you.